హాయ్ వ్యూవర్స్, నమస్తే అండి. Welcome to City Properties. నేను మీ సోను. సో ఇప్పుడు మీరు చూస్తా ఉన్న ప్రాజెక్ట్ వచ్చేసి విజయ రాజధాని అమరావతికి చాలా దగ్గరగా ఈ ప్రాజెక్ట్ అనేది ఉంటది. అలాగే ఈ ప్రాజెక్టు తాడికొండ టు కంతేరుకి వెళ్ళే మెయిన్ రోడ్ ఫేసింగ్ న డెవలప్ చేయ చేయబడిన ఈ ప్రాజెక్ట్ లో ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ ప్లాట్లు అనేది సేల్కు ఉన్నవి. ఆల్రెడీ ఈ ప్రాజెక్ట్ లో ఎల్పి నెంబర్ వచ్చేసి మార్టిగేజ్ ప్లాట్లు కూడా రిలీజ్ రిలీజ్ అవడం జరిగిందండి. సో ఈ ప్రాజెక్ట్ అడ్వాంటేజ్ వచ్చేసి ఈ ప్రాజెక్ట్ నుంచి కేవలం రెండు వందల మీటర్ల డిస్టెన్స్ లో Amaravati to Anantapuram express highway six line highway అనేది ఈ ప్రాజెక్ట్ నుంచి కేవలం రెండు వందల మీటర్ల డిస్టెన్స్ నుంచి పాస్ అవుతా ఉంటది. అలాగే ఈ ప్రాజెక్ట్ లో ఇప్పుడు మీరు ఏదైతే చూస్తా ఉన్నారో అరవై అడుగుల రోడ్లు కాంపౌండ్ వాల్ ఎండ్ అనేది ఈ ఈ కాంపౌండ్ వాల్ బ్యాక్ సైడ్ నుంచి అమరావతికి సంబంధించిన ఇన్నర్ రింగ్ రోడ్ అనేది పాస్ అవుతా ఉంటది. లోపల ఎస్ఆర్ఎం యూనివర్సిటీ, విట్ యూనివర్సిటీ అంటే రాజధాని యాక్టివిటీస్ అన్ని కూడా ఈ దీని నుంచి కేవలం ఇన్నర్ రింగ్ రోడ్ లోపలే జ- జరుగుతూ ఉంటవి. సో ఇక్కడ ఆల్రెడీ డెవలప్మెంట్లు అన్ని కంప్లీట్ చేసి ఇప్పుడు గజం వచ్చేసి ఇరవై ఏడు వేల రేంజ్ లో సేల్కున్నవి అండి. ప్లాట్లు వచ్చేసి ప్రైస్ అనేది నెగోషియబుల్ అండి. ఎవరైనా రాజధాని రీజన్ లో చాలా రాజధానికి చాలా దగ్గరగా ప్లాట్లు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఇప్పుడు ఏదైతే ఈ ప్రాజెక్ట్ మీరు చూస్తున్నారో ఇదేనండి తాడికొండ టు కంతేరుకి వెళ్ళే మెయిన్ రోడ్ ఫేసింగ్ ప్రాజెక్ట్ అండి. నాకు తెలిసి రాజధాని పూర్తిగా చాలా ప్రీమియం గా డెవలప్మెంట్లు అనేది ఇప్పటికే స్టార్ట్ అవుతా ఉన్నాయండి. సో ఇప్పుడు ఏదైతే మీరు ఈ లొకేషన్ చూస్తున్నారో, సో ఇక్కడ గజం ఒక లక్ష రూపాయలు కూడా మారే అవకాశం ఉంటుందండి.